అసెంబ్లీలో తీర్మానం అయిపోయింది కదా ఇంకా నల్గొండ చెలో నల్గొండ ఎందుకని అసెంబ్లీల తీర్మానంతో అయిపోదు చెలో కూడా అయిపోదు దయచేసి ఎప్పటికప్పుడు కృష్ణా నదిలో బ్రిజేష్ ట్రిబ్యునల్ లో మన వాటా తేలే వరకు న్యాయమైన వాటా తేలే వరకు మన నీళ్ల హక్కులు మనకు దక్కే వరకు ప్రతి సందర్భంలో ఈ ఐదు జిల్లాల ప్రజలు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఐదు జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు మనం పోరాడడానికి సిద్ధంగా ఉండాలి ఈ సభ పెట్టి ఇక్కడ చెప్తేనే ప్రజలకు అర్థమవుతుందనే ఉద్దేశంతో నేను మీ అందరినీ శ్రమ పెట్టి వెళ్ళి సభ పెట్టినది తప్ప ఇది రాజకీయ సభ కాదు ఇలా ఏ ఎలక్షన్ లేదు పార్లమెంట్ ఎలక్షన్ కూడా ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు ఉన్నది ఏం లేదు నేను ఇలా వచ్చింది రాజకీయాల కోసం కాదు కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది ప్రజలు ఎప్పటి అయితే మన హక్కుల మీద న్యాయమైన పోరాటాలకు సిద్ధంగా లేకపోతే బొండిగా విసుకెత్తారు తప్ప మనకు న్యాయం జరగదు అందుకే మీ అందరిని కూడా ఇలా సభలో వాళ్ళను టీవీలో నా ఉపన్యాసం వింటున్న వాళ్ళను మీకు నేను చెప్తా ఉన్నా నేను మీ బిడ్డను పదిహేను ఏళ్ళు పోరాడి సాగు నోట్ల తలకాయ పెట్టి చివరికి సాగు ధర దాకా పోయి ఈ తెలంగాణ తెచ్చింది నేను అందుకే నాకు గర్జు ఉంటుంది ఫికర్ ఉంటుంది టన్లాట ఉంటుంది నాశనం కావద్దనే తపన ఉంటుంది దీన్ని అర్థం చేసుకొని ఎప్పుడు యాక్షన్ కార్యక్రమాలకు పిలిపించినా ప్రభుత్వం యొక్క దమని నీతి నిండగా రేపు చేయాలి చాలా చేయాల్సి ఉంటుంది ఇయాలని ఇట్లా మోపు చేసిన కరెంటు రేపు ఇస్తారా మార్చిలో ఏప్రిల్లో మే నెలలో ఇస్తారా అసెంబ్లీలోనే జనరేటర్ తెచ్చి పెట్టాను అంతపాటు గనులు ఎన్నోసార్లు నేను చెప్పిన అసెంబ్లీలో మీరు విన్నారు ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం మీటర్లు పెట్టాలే నా తలకాయ పోయినా సరే పెట్టా అని చెప్పిన నేను ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇయ్యలే మనకి ఆచినాయి అయినా పెట్టలే ఎందుకంటే నా తెలంగాణ రైతులు చెట్టుకోడు గుట్టకోడు అయింది హైదరాబాద్ పోయి ఆటో రిక్షాలు నడిపే గతి వచ్చింది కాబట్టి వీళ్ళు మళ్ళీ ఒక ధరికి రావాలి పల్లెలు పచ్చబడాలే రైతాంగం బాగుంటే అందరికి దొరుకుతుంది చిన్న రైతు పెద్ద రైతు అందరు బతకాలని చెప్పి ఎంత మంచిగా వచ్చేది రైతు బంధు ఎంత బ్రహ్మాండంగా వచ్చేది మీ బ్యాంకులో వడి టింగు టింగుమని మీ ఫోన్లు మోగుతుండే ఇప్పుడు బ్యాంకుల వడు లేదు ఫోన్ మోగులు లేదు ఏం మోగుతుంది అంటే రోజు అసెంబ్లీలో అరుస్తా ఉన్నారు పనికి మాలిన మాటలు అంతే కదా మీరందరు చూస్తున్నారు కదా ఏం భయపడకున్నారు ఏం కాదు మళ్ళా మనమే వస్తాం అన్ని చేసుకుందాం ఏం కానీయం తెలంగాణను ఈ మధ్యలో కూడా వీళ్ళు దుర్మార్గం చేత కొట్లాడదాం పోరాడదాం మన అక్కుల కోసం నిలబడదాం రే ఆగురాబాయ్ ఆగు ఏ ఆబాగా రాసిరెడ్డి అరే ఎవడాడు ఈ సభరా బాబు ఇది మన మన సంతసభ కాదు ఇది ఇందుక పిచ్చోలాడా నేను మీ అందరికి ఒకటే మాట చెప్తా ఉన్నా మాకు అధికారం రావాలి ఎన్ని అవద్దాలైనా చెప్దాం ఇష్టం నోటి ఖర్చుని చెప్పింది ఇలా కొత్తగా పెట్టిన దుకాణం కూడా కొత్తగా నేను ఇంతకుముందు చూసిన పేపర్లలో సోషల్ మీడియాలో చూసిన నేను వరికి పంటలకు కనీసం మద్దతు ధర వస్తే వాళ్ళు చెప్పిన ఐదు వందల బోనస్ ఇయ్యారట అంటే ఏమన్నట్టే ఎందుకు చెప్పింది మరి అన్నాడు మద్దతు ధర రాలేదా కేసీఆర్ గవర్నమెంట్ పడ్లని కొనలేదా డబ్బులు బ్యాంకులో వల్లేదా మరి ఇవ్వాలి ఇరవై ఏమైంది అదే ఆఫీసర్లు కదా అదే ప్రభుత్వ వ్యవస్థ కదా అదే కలెక్టర్లు కదా ఎక్కడికి పోయినరు ఏం చేస్తున్నారు మీ దొంగ మాటలతో నంగనాచి మాటలతోని ఇతరుల మీద అభండాలేసి ఏదో తప్పించుకుంటామంటే నడవది బిడ్డ జాగ్రత్త మునుపు జరిగినట్టే జరగాలి ఇంకా మంచిగా జరగాలి కానీ చెడ్డగా జరిగితే జరగనీయం మిమ్మల్ని నిద్ర కూడా ఓనీయం నేను చెప్తా ఉన్నా అత్త తప్ప ఊకోము కృష్ణా జలాలలో అటు గోదావరి జలాలలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన సంపూర్ణమైన వాట వచ్చేదాకా బీఆర్ఎస్ కొట్టాడుతుంది వీళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేయగానే కాదు అఖిలపక్షం తీసుకొని పోవాలి ముఖ్యమంత్రి